Hi friends, ఇవాళ కరీంనగర్ జిల్లాలో సర్కస్ గ్రౌండ్లో పట్టభద్రుల sihagarjana జరగబోతుంది. ఒకనాడు తెలంగాణ రాష్ట్ర సాధనలో మొట్టమొదటి గర్జన sihagarjana. ఇవాళ అదే మాదిరిగా కరీంనగర్ సర్కస్ గ్రౌండ్లో పట్టభద్రుల sihagarjana జరగబోతుంది. ప్రసన్న హరికృష్ణది. ఓ పట్టభద్రులారా, ఒక్కసారి మేల్కొనండి. ఎందుకంటే ఈసారి కూడా మనం మోసపోతే మళ్ళీ మేల్కొనడానికి మళ్ళీ ఒక ఆరు సంవత్సరాలు పడుతుంది. పట్టభద్రుల గురించి మండలిలో మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు. పట్టభద్రులు మినహా అందరు ఎన్నికవుతున్నారు, పట్టభద్రుల పేరుతో ఎన్నికవుతున్నారు. కానీ వాళ్లకు పట్టభద్రుల సమస్యలపైన అవగాహన లేదు, నిరుద్యోగుల నోటిఫికేషన్లపైన అవగాహన లేదు, ఉద్యోగుల సమస్యలపైన అవగాహన లేదు. అవగాహన లేని వాళ్ళు క్వాలిఫికేషన్ కోసం చట్టసభలకు వస్తున్నారు. అలాంటి వాళ్ళను దూరం చేయాలంటే ప్రసన్న హరికృష్ణని గెలిపించుకోవాలా. దానిలో భాగంగా ఇవాళ కరీంనగర్ జిల్లా కేంద్రంలోని సర్కస్ గ్రౌండ్లో ఈ రోజు సాయంత్రం ఇరవై నాలుగు తారీఖు ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు సర్కస్ గ్రౌండ్లో భారీ బహిరంగ సభ జరగబోతుంది, పట్టభద్రుల యొక్క sihagarjana. కాబట్టి కరీంనగర్ జిల్లాలో, ముఖ్యంగా కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులంతా, దానితో పాటు పక్కనే ఉన్నటువంటి మంచిర్యాల కానీ గోదావరి కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల విద్యార్థులంతా ఈ పట్టభద్రుల గ్రాడ్యుయేట్ sihagarjana కు తరలి రావాలి, ఉద్యోగులు ప్రతి పట్టభద్రులు తరలి రావాలని చెప్పేసి నేను మీ అశోక్ సారుగా, ఒక నిరుద్యోగ ఉద్యమ నేతగా, నిరుద్యోగుల హక్కుల వేదిక అధ్యక్షుడిగా మీ అందరికి పిలుపునిస్తున్నాను. ఖచ్చితంగా తరలి రావాలని కోరుతా ఉన్నాను. Thank you.